హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నా అండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి.
ఓకే,
ఇవాళ నుంచి మన దగ్గర ఏ వీడియో వచ్చినా ఓన్లీ కాటన్ శారీస్ అన్నమాట.
కాటన్.
అందరు అనుకుంటారు సమ్మర్లో కదా కాటన్ శారీస్ అనేది, ఇవాళ అట్లా ఏం లేదండి. Three hundred sixty five days cotton saris వాడుతున్నారు.
అవును.
ఇంకోటి ఏంటంటే కాటన్లో మీకు సీజన్ల కంటే అన్ సీజన్లో కొత్త కొత్త మోడల్స్, డిజైన్స్, కలర్స్ బాగా అవైలబిలిటీ ఉంటాయి అన్నమాట. డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం. ఫస్ట్ మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita saris, shop number sixty seven, Vaishnavi market, Guntur అండి. మా దగ్గర నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. రేట్ అంతా ఫిక్స్డ్గా ఉంటుంది. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఒకటే రేట్ ఉంటుంది అన్నమాట. మీరు సింగిల్ తీసుకోండి, నాలుగు తీసుకోండి, రేట్ అయితే ఒకటే ఉంటుంది. షిప్పింగ్ అనేది కంపల్సరీ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
డిజైన్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయండి. బాగా ఎవరు వీడియో స్కిప్ చేయమాకండి, మ్యూట్లో పెట్టద్దు, ఎందుకంటే ప్రోడక్ట్ తప్ప వేరే ఏమీ మాట్లాడము. మేము చెప్పింది జాగ్రత్తగా వినండి. డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం. ఫస్ట్ శారీ అండి
సో కాటన్ శారీస్లో బ్యూటిఫుల్ శారీస్ అయితే ఈరోజు వీడియో ఉంటుందండి. అండ్ అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో కూడా నేను మెన్షన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇవి వచ్చేసరికి pure cotton saris with print. ఇదేంటి సార్ మనకు hand print?
madam, Hand print అండి. ఇది పొల్లో పాటు మేడం.
Hand print.
ఇది ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది అన్నమాట
Okay okay all over sari అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. అండ్ ప్రింట్ చూస్తున్నారు కదా, చక్కగా మనకు పికాక్స్ తో అండ్ ఫ్లయింగ్ బర్డ్స్ తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు బ్లాక్ ప్రింట్స్ తో వచ్చినటువంటి కాంట్రాస్ట్ కలర్, బోర్డర్ లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
మేడం. ఇందులో కలర్ చార్ట్ ఉందండి.
ఓకే ఓకే ప్రింట్ అంతా సేమ్ ఉంటుంది, జస్ట్ బోర్డర్స్ లో కలర్స్ మారుతుంది.
దీని బ్లౌజ్
బోర్డర్ ఏ కలర్ వస్తుందో అదే మనకు బ్లౌజ్ వస్తుంది. ఓకే, త్రీ కలర్ ఆప్షన్స్ ఉంది. అండ్ మంచి navy blue colour combination and yellow and green colour combination. Price ఎలా సార్?
మేడం, ఇది six hundred rupees madam ఇది.
Six hundred rupees. Okay,
ఇందులో నెక్స్ట్ ఇంకో ఐటమ్ అండి
ఇదంతా కూడా మనకు ప్యూర్ కాటన్ ఉంటుంది సార్. మెజర్మెంట్ కూడా ఎలా వస్తుంది?
మేడం. మెజర్మెంట్స్ వచ్చేప్పటికి ఫైవ్ థర్టీ కటింగ్ వస్తుంది మేడం.
ఫైవ్ థర్టీ వస్తుంది.
ఫైవ్ థర్టీ కటింగ్ వస్తుంది. ఫైవ్ థర్టీ అనేది పక్కా. అది ఇది పొల్ల పాటు మేడం. ఇది
okay,
sari all over part ఇట్లా ఉంటుంది.
ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఇది డిజైన్ చేంజ్ అవుతుందండి. మిడిల్ అంతా కూడా బర్డ్స్ తో అండ్ మనకు బార్డర్ అండ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేసరికి బాందిని డిజైన్ అయితే వస్తుందండి.
ఇందులో మన కలర్ చార్ట్ అవైలబిలిటీ ఉంటుంది మేడం. ఇది వచ్చేప్పటికి ఫైవ్ సెవెంటీ ఫైవ్ అండి.
Five seventy five rupees.
Five seventy five second colour, blouse part.
Okay,
ఏదైనా సరే బార్డర్ కలర్ అనేది బ్లౌజ్ వస్తుందండి. అది third colour.
and next super colour combination.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ మరొకటి ఆరెంజ్ షేడ్ వస్తుంది. అండ్ శారీ వచ్చేసరికి ఏంటంటే లైట్ కలర్ వస్తుంది, బార్డర్ వచ్చేసరికి మంచి డార్క్ ప్యాటర్న్తో. అండ్ మరొక సూపర్ కలర్,
మేడం. పళ్ళ పాటు ఇది శారీ ఇట్లా
నైస్. ఆల్ ఓవర్ శారీ ఇలా. ఓకే
మీకు కాటన్ శారీ కూడా చూడండి, మొత్తం నీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా. పొల్ల పాట ఏంటి, బార్డర్ ఏంది, దానికి వచ్చే బ్లౌజు అనేది కూడా మీకు చూపిస్తున్నాను. ఎవరు మిస్ చేసుకోమాకండి వీడియో అనేది. ఇది కూడా దీని బ్లౌజ్ పార్ట్ ఇట్లా వస్తుంది మేడం.
ఓకే, కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది.
తర్వాత ఇంకో అనదర్ ఐటమ్ అండి. ఇదిగోండి, ఇది పళ్ళ పార్ట్ వస్తుంది.
ఓకే, పళ్ళు కూడా పెద్ద పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది.
శారీ మొత్తం ఇట్లా ఉంటుంది.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చే ప్రతి దానికి ఇట్లా క్రీమ్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి రేటు కూడా మనకి ఐదు వందల యాభై రూపాయలు మేడం. ఇది
Okay, five hundred and fifty rupees ఉంటుందండి. సో మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. cash on Delivery ఉండదు.
Second colour.
అండ్ మరొక సూపర్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి navy blue colour combination main వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి మెరూన్ కాంబినేషన్తో వచ్చినటువంటి బార్డర్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, orange colour combination with beautiful border.
ఇందులో టోటల్గా ఫైవ్ కలర్స్ మేడం ఇవి.
Okay, next super colour అండి, నైస్.
నెక్స్ట్ ఇందులో ఇంకో డిజైన్ కూడా ఉంది మేడం. మేడం ఇది ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్ ప్రింట్ ఉంటుందండి. అంటే మనకి కలర్ మీద కనబడట్లేదు, బ్యాక్గ్రౌండ్ అనేది ప్రింట్ ఉంటుంది. ఇది పొల్ల పార్ట్ మేడం.
ఓకే, పళ్ళు ఇలా మ్యాంగో ప్యాటర్న్తో వచ్చినటువంటి పళ్ళు వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకు లైక్ ఒక స్కర్ట్ టైప్ బార్డర్ టైప్లో వస్తుంది.
దీనికి కూడా మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇదే వస్తుంది మేడం. ఇది
ఓకే, బ్లౌజ్ ఇది.
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉంది, ఫోర్ కలర్స్ దాకా వస్తాయి. Second colour,
okay, and మరొక super colour. And next beautiful colour అండి.
ఇందులో వచ్చేది ఫోర్ కలర్స్ మేడం ఇవి.
ఓకే
నెక్స్ట్ ఇందులోనే ఇంకో డిజైన్ కూడా ఉందండి. వర్లీ ప్రింట్స్ అనేది వస్తుంది కింద బార్డర్లో.
ఓకే, వర్లీ ప్రింట్.
శారీ మొత్తం కూడా వర్లీ ప్రింట్స్ అన్నమాట
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు వర్లీ ప్రింట్ అనేది వస్తుందండి. అండ్ బార్డర్లో కూడా ఇలా మనకు సపరేట్ కలర్ అనేది ఉంది కాబట్టి ఇలా మనకు చక్కగా ఎంబోజ్ అవుతుంది చూడొచ్చు.
మేడం.
పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు విత్ బిగ్ పళ్ళు అండి.
పల్లో పార్ట్ ఇది.
ఓకే,
ఆల్ ఓవర్గా శారీ ఇది వస్తుంది.
నైస్.
దీనికి కూడా బ్లౌజ్ పార్ట్ అనేది కామన్ అండి.
ఆహా, ఓకే.
నెక్స్ట్ ఇదో colour,
Next super colour and మరొక beautiful colour, orange colour combination with beautiful border అండి.
ఇందులో కూడా ఫోర్ కలర్స్ మేడం.
ప్రైస్
ఇది ప్రైస్ వచ్చేసి ఇవన్నీ ఐదు వందల యాభై రూపాయలు అండి.
Five fifty rupees ఉంటుంది.
five fifty. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. కానీ మీకు ఒక షిప్పింగ్లో టూ శారీస్ వచ్చేస్తాయండి.
ఓకే ఓకే,
సింగిల్ శారీకైనా అదే షిప్పింగ్, టూ శారీస్ కైనా అదే షిప్పింగ్.
అదే షిప్పింగ్ ఉంటుంది.
అది నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిద్దామండి.
ఓకే ఓకే, సో ఈ ఐటమ్ నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ అండ్ మరొక ఐటమ్ అండి, కాటన్ శారీస్లో మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఇదంతా ప్రింటేనండి, ప్యాచ్ కాదు.
ఓకే, దూరం నుండి చూస్తే చక్కగా ఒక ప్యాచ్ వర్క్ టైప్లో ఉందండి, ప్రింటెడ్.
చాలా డిఫరెంట్ డిజైన్ అండి.
ఓకే,
ఇది పొల్ల పాటు, ఇది శారీ ఆల్ ఓవర్కి ఇట్లా వస్తుంది మేడం.
ఆహా,
బ్లౌజ్ కూడా వచ్చేటికి దీనికి డిజైనర్ బ్లౌజ్ అన్నమాట.
ఓకే, సో మనకు బార్డర్లో ఏ కాంబినేషన్తో ఎలాంటి ప్యాటర్న్ వస్తుందో అదే మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుందండి.
ఇది వచ్చేప్పటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి.
Five hundred rupees.
five hundred Rupees. ఇందులో మనకి ఫోర్ కలర్స్ కాంబినేషన్ ఉంది.
Okay, colours one by one చూద్దాం. And next maroon colour blouse and ఇది మనకు పికాక్ బ్లూ వస్తుందండి.
Blouse part ప్రతిది కూడా అట్లా flower matching blouse madam.
Okay
Cotton శారీస్కి ఇట్లా బ్లౌజ్ సపరేట్గా డిజైన్ రావడం కూడా చాలా different madam. Blouse part.
okay,
Next ఇందులోనే దగ్గర దగ్గర మొత్తం ట్వంటీ డిజైన్స్ ఉన్నాయండి. అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఇంకో డిజైన్, సింగిల్ కలర్ అన్నమాట.
ఓకే,
ఇది సన్న డిజైన్ వస్తుంది.
మరొక డిజైన్.
పల్లో పార్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
నైస్,
దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇట్లా వస్తుంది.
చాలా డిఫరెంట్గా ఉందండి. బోర్డర్లో వచ్చినటువంటి ప్యాటర్న్తోనే వస్తుంది.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి మేడం. ఇది పల్లో పార్ట్, ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే,
దీనికి బ్లౌజ్ పార్ట్ ఇది.
నైస్,
మీకు బాగా అబ్జర్వ్ చేయండి, ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది మెయిన్, చాలా డిఫరెంట్ కాంబినేషన్తో వస్తుంది.
డిఫరెంట్గా వస్తుంది.
నెక్స్ట్ ఇంకో డిజైన్, పల్లో శారీ, దీనికి Blouse part.
నైస్. Okay,
వీడియోస్ చూసే వాళ్ళు కూడా బాగా అబ్జర్వ్ చేయండి. బయట మీరు చూసే వీడియోస్కి మా దగ్గర ఉండే కాటన్ శారీ కలెక్షన్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది పొల్ల పార్టు, శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి.
ఓకే,
బ్లౌజ్ పార్ట్ మీకు ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే కూడా రేట్ చాలా డిఫరెన్స్ ఉంటుందండి, కామన్గా ఉండే బ్లౌజ్కిను ఇట్లాగా బ్లౌజ్కి.
అండ్ క్వాలిటీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ ఉందండి. సో మీరు ఫీల్ చేసి తీసుకోవాలంటే హ్యాపీగా షాప్ని విజిట్ చేయండి. అండ్ బల్క్ ఐటెం కావాలి అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి బ్లౌజెస్ అనేది ప్యారప్ అవుతున్నాయండి ప్రతి శారీకి కూడా. And next beautiful colour combination.
Madam ఇవన్నీ కూడా జీరో మెయింటెనెన్స్ అండి.
ఓకే
స్టార్చ్ అనేది నెసెసరీ ఏం లేదు, అలా స్టార్చ్ లేకుండా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే సో వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే కంపల్సరీగా గంజి పెట్టుకోవాలి, ఇస్త్రీ చేయించాలి అని అంటే చాలా టైం అవుతుంది, మెయింటెనెన్స్ అనేది కష్టం అనుకుంటూ ఉంటారు.
చూడండి పొల్ల పాటు
బట్ ఇది అయితే మెయింటెనెన్స్ ఫ్రీ అండి, హ్యాపీగా తక్కువ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది కాబట్టి సో చక్కగా మీరు డైలీ వర్కింగ్ ఉమెన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది అయితే చక్కగా ఆ ప్యారెట్ డిజైన్ అయితే వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది చూడొచ్చు.
మేడం, దీనికి పొల్ల పాటు వచ్చేప్పటికి ఇట్లా వస్తుందండి. అంటే ఇక్కడ సైడ్ బార్డర్ అట్లా కటింగ్ అయింది అనుకుంటారు మళ్ళీ కస్టమరు, అది కూడా చెప్తున్నాము.
ఓకే
ఇది పొల్ల పాటు ఇట్లా వస్తుంది అన్నమాట.
ఓకే
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే సో బ్లౌజ్ ఇది బోర్డర్లో.
బ్లౌజ్ పార్ట్
సో మనకు పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో అదే కాంబినేషన్తో ఉన్నటువంటి బ్లౌజ్ అండి. Colour option.
అందులో ఇంకో colour, blouse part,
Okay, and next beautiful colour. Okay, పళ్ళు.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఇది
ఆహా, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఓకే,
మేడం, ఇది పల్లో పార్ట్ అండి. శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఆహా,
దీని బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంటుంది అన్నమాట.
చాలా డిఫరెంట్గా mango pattern, small mango pattern design అనేది వచ్చింది. అండ్ మరొక సూపర్ డిజైన్, నైస్.
పల్లో పార్ట్, శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే
కొంచెం పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి, మిడిల్ ఏజ్ వాళ్ళకి అందరికి కూడా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. పల్లో పార్ట్
ఓకే, ఇది కూడా స్మాల్ డిజైన్ అండి, బాగుంది కలర్ కూడా.
చాలామంది అడుగుతారు ఇట్లా సన్న డిజైన్స్ కావాలండి అని చెప్పాను. బ్లౌజ్ పార్ట్
స్నఫ్ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి బ్లౌజ్ ప్యారప్ అయింది.
అందులోని కొంచెం కలర్ డిఫరెన్స్తో ఇంకో కలరు, ఇది కూడా బ్లౌజ్ పార్ట్ ఇట్లా వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ అందులోని ఇంకా ఇంకో కలర్ కూడా ఉంది మేడం.
ఓకే.
బ్లౌజ్ పార్ట్ అది. నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి. కాటన్ శారీస్లో ఈ కలర్స్ కూడా చాలా డిఫరెంట్ అండి, దా అన్ని చోట్ల దొరకవు, చాలా rare combinations ఇవన్నీ కూడా.
అవును, చాలా rare rare colour combinations.
Blouse part.
Okay,
next ఇంకో డిజైన్ చాలా డిఫరెంట్ ఐటమ్ అండి, ఇది కూడా కలరు.
నైస్. లైక్ పోచంపల్లి స్టైల్లో వచ్చిందండి ఈ ప్యాటర్న్ అయితే.
పల్లో Part, sari మొత్తం.
And all over sari.
Blouse కూడా చూడండి ఎంత బాగుంటుందో.
Nice magenta pink combination అండి.
ఇందులో మనకి టూ కలర్స్ ఆప్షన్ ఉందండి.
ఓకే
ఇంకోటి మెరూన్ కలర్ కాంబినేషన్తో వస్తుంది, చిక్కు to maroon
okay, dark kora colour with maroon అండి.
blouse part,
nice. And మరొక super colour.
blouse part.
Okay, So border ఏ కాంబినేషన్ అయితే ఉంటుందో అదే కాంబినేషన్తో పళ్ళు అనేది వస్తుందండి. సో అలానే మనకు బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. పెద్ద పెద్ద మ్యాంగో ప్యాటర్న్స్తో వచ్చినటువంటి డిజైన్ అయితే వచ్చింది. And next beautiful colour. Nice.
మళ్ళీ శారీస్ ఫొటోస్ పెట్టమని అడగద్దండి, ఎందుకంటే చక్కగా శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నా, పల్లో పార్ట్ చూపిస్తున్నా, బ్లౌజ్ చూపిస్తున్నాను, శారీ ఆల్ ఓవర్ డిజైన్ చూపిస్తున్నాను.
And మీకు పళ్ళు, అవును, పిక్స్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం కష్టం అండి, ఎందుకంటే అన్నీ మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాం కదా. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే క్లియర్లీ మీకే అర్థమవుతుంది.
అదొక కలర్ అందులో.
అండ్ మరొక కలర్ ఆప్షన్ అండి. ఓకే,
ప్లస్ కాటన్ శారీస్ ఎవరు ఓపెన్ చేయరండి, అదొకటి బాగా అబ్జర్వ్ చేయాలి. ఇట్లా ఓపెన్ చేసి ఎవరు చూపించరు,
అవును, ఫోల్డింగ్స్ మీదే ఉంటుంది. బట్ మీకోసం అయితే చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నారు శారీస్ అన్నిటిని కూడా.
కేవలం ఆన్లైన్ కస్టమర్స్ కోసమేనండి ఇది. పల్లో పార్ట్,
ఓకే, లైక్ మనకు ఒక ప్యాచ్ వర్క్ టైప్ లో ఉందండి శారీ అంతా కూడా, బట్ ఇదంతా కూడా ప్రింటెడే. సో బ్లౌజ్ ఇలా.
బ్లౌజ్ అది.
ఓకే
ఇందులో మనకి కలర్ ఆప్షన్ ఉందండి.
ఓకే
అంటే గ్రే కలర్ అనేది కామన్ కలరు, బోర్డర్ కలర్ అనేది మారుతుందన్నమాట.
ఓకే
అది మీకు బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అది సేమ్ అదే కలర్ బ్లౌజ్ కూడా వస్తుందన్నమాట.
ఓకే,
ఇందులో వచ్చేప్పటికి ఫోర్ కలర్స్ మేడం. ఇది చార్ట్.
నైస్. ఫోర్ కలర్స్ కూడా చాలా మంచి కలర్. అంటే మనకు మెయిన్ కలర్ అనేది ఒకటే ఉంటుందండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్స్ అనేది కలర్ ఆప్షన్ చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ మరొకటి క్రాస్గా వచ్చినటువంటి లైన్స్తో విత్ మ్యాంగో ప్యాటర్న్ టైప్లో డిజైన్ అయితే వస్తుంది.
నెక్స్ట్ చూడండి,
ఓకే
డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూడంగానే ప్యాచ్ ఏమో అనిపిస్తుంది, కానీ ప్రింట్ అండి.
ఓకే
ఇది పొల్ల పార్ట్, ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్.
ఆహా
బ్లౌజ్ మీకు ఆ కలర్ బ్లౌజ్ అనేది డిఫరెంట్ అండి.
ఓకే సూపర్.
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉందండి. Second colour,
Okay
third colour,
and మరొక colour and next super colour.
fourth colour.
Okay అండి.
ఇంకో ఐటమ్ ఉందండి, చూపిద్దాము. Next item,
okay, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం.
నెక్స్ట్ సూపర్ శారీ అండి, కాటన్.
ఓకే
మళ్ళీ కాటన్ కాదనుకున్నారు, ఇది పొల్ల పాటు. ఇది ప్రపంచం మొత్తం ఇందులోనే ఉంటుందండి.
ఓకే చూసేదానికి ఓకే చూసేదానికి చక్కగా ఒక ఫ్యాన్సీ శారీ టైప్ లో ఉందండి.
ఇదిగోండి
బట్ ప్యూర్ కాటన్ శారీ అన్నమాట. ఒక ఫోటో ఫ్రేమ్స్ టైప్ లో వచ్చింది.
బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది. ఎలా అండి ఇది ప్రైస్?
ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. Only single sari, colour option ఏ ఉండదు, ఎందుకంటే అన్ని రంగులు ఇందులోనే ఉంటాయి, అందుకని వేరే కలర్ ఆప్షన్ ఏ ఉండదు.
ఓకే అవును.
single colour sari మాట.
Okay, single కలరే. ఆహా
ఇప్పుడు చూపించే ఐటమ్స్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి.
ఆహా
చాలా డిఫరెంట్ ఐటమ్ అన్నమాట, పట్టు చీరలతో సమానంగా ఉంటుంది.
ఓకే సూపర్.
అది
వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. బట్ మీకు ప్యాటర్న్స్ అంతా కూడా ఏంటంటే ఒక ఫ్యాన్సీ శారీ లుక్ అండ్ పట్టు శారీ లుక్ వస్తుంది, కాటన్ లో వస్తుంది. okay
with grey and black combination madam. ఇది బ్లౌజ్ రాదు, బాగా నోటీస్ చేయాలి, బ్లౌజ్ అనేది రాదండి ఇది మేడం.
ఓకే ఓకే
ఇది పొల్లో పాటు మేడం.
ఇది పళ్ళు సార్.
ఇది
ఆహా కడ్డీ బోర్డర్ అండి.
ఇది కూడా ఫ్యాన్సీ వేర్ కాటన్ శారీ అండి.
ఆహా
అది
మిడిల్ పార్ట్ ఇలా.
శారీ మొత్తం ఇలా వస్తుంది, చాలా డిఫరెంట్ లుక్తో ఉంటుంది మేడం.
ఓకే
ఎవరు మిస్ చేసుకోమాకండి. ఓన్లీ సింగిల్ కలర్ అండి, కలర్స్ ఆప్షన్ ఏమి ఉండదండి.
ఓకే
ఇది మీకు ప్రైస్ వచ్చేసేపటికి thirteen hundred, thirteen hundred మాట.
thirteen hundred rupees. Okay
next ఇంకో విత్ గ్రే కలర్ కాంబినేషన్తో
వావ్, చాలా బాగుందండి.
పల్లో పట్టు మేడం. ఇది
ఆహా
శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది.
ఓకే
దీనికి బ్లౌజ్ వచ్చేటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది అన్నమాట ఇట్లాగా.
ఓకే ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. సో ప్రింట్ కూడా మనకి ఏంటంటే కట్ట చెంగు దగ్గర నుండి పళ్ళు పాటు వరకు కూడా కంప్లీట్ ప్రింట్, ప్రింట్ పోదు.
మీకు ప్రింట్ పోయేది కాదండి, ప్రింట్ పోదు. ఇది ప్రైస్ వచ్చేప్పటికి ఎనిమిది వందల యాభై రూపాయలు, eight fifty పడుతుంది.
Eight fifty rupees. ఓకే
ఇందులో మీకు కలర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. కలర్స్ కావాలని వాళ్ళు మీరు ఎవరైనా అడిగితే వాళ్ళ కలర్స్ అనేది ఫోటో షేర్ చేస్తాను మీకు.
colour options చూపిస్తారు.
ఇది కూడా ఓన్లీ శారీ అండి, ఇది విత్ బ్లౌజ్.
ఓకే ఓకే
అది అయితే ఇవి శారీస్ వచ్చేప్పటికి ఫైవ్ అండ్ హాఫ్ ప్లస్ ఉంటుందండి.
ఓకే,
కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది.
చక్కగా సరిపోతుంది.
తర్వాత నెక్స్ట్ ఇంకో ఐటమ్ అండి, Khadi linen fabric with Kalamkari print అండి.
Okay, khadi linen cotton saris with Kalamkari pattern వచ్చినటువంటి ప్రింట్ అండి. అండ్ చక్కగా మనకు జరీ బోర్డర్ కూడా.
మేడం ఇది పల్లో పార్ట్ ఇది.
ఓకే, పళ్ళు కూడా చూస్తున్నారు కదా, చాలా గ్రాండ్ గా ఉన్నటువంటి పళ్ళు వస్తుందండి. అండ్ మిడిల్ అంతా కూడా ఓకే ఈ విధంగా.
శారీ మొత్తం ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులో టూ కలర్స్ వస్తాయి. టూ కలర్స్ చూపిస్తాను.
ఓకే
ఫస్ట్ శారీ ఇది. మీకు దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి మేడం ఇట్లా సింపుల్గా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, కొంచెం డిఫరెన్స్ కలర్తో. అది
okay, running blouse. And next వచ్చేసరికి ఎల్లో కాంబినేషన్ అండి,
ఎల్లో కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ కాదండి, snuff elephant Grey colour అన్నమాట బార్డర్ వచ్చేప్పటికి.
snuff colour. ఓకే,
ఇదిగోండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, శారీస్ మాత్రం చాలా డిఫరెంట్ లుక్తో ఉంటాయి. ఇదిగోండి పల్లో పార్ట్,
పళ్ళు
శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇట్లా స్నఫ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్.
అంటే సెల్ఫ్ ప్రింట్ ఉంటుందండి అది. అంటే వీడియోలో కనపడుతుందో లేదో చెప్తున్నాను, సెల్ఫ్ ప్రింట్ అనేది ఉంటుంది.
ఓకే, కలంకారీ ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుందండి.
అది శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
కాంబినేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది, చూడొచ్చు.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ అండి, మహేశ్వరి సిల్క్ అంటారండి ఇది. Only single colour black sari.
Maheshwari silk.
ఈ వీడియోలో ఇదే లాస్ట్ శారీ.
Okay okay,
ఇది price వచ్చేసేపటికి లెవెన్ ఫార్టీ నైన్ అండి.
eleven forty nine.
చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది. శారీ మిస్ చేసుకున్నారంటే ఇంకా మళ్ళీ దొరకను కూడా దొరకదు
ప్యాటర్న్ అయితే చాలా బాగుందండి. అండ్ కాంబినేషన్ కూడా మనకు బ్లాక్ కాంబినేషన్ రావటం వల్ల చాలా మంచి అపీరెన్స్ అయితే ఉంది.
మేడం. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది
ఓకే, శారీ అంతా కూడా ఇలా, పళ్ళు ఇలా. ఓకే,
పల్లో పార్ట్, ఇది శారీ మొత్తం ఇట్లా ఉంటుంది.
ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. అండ్ బార్డర్ లో కూడా మీరు చూసినట్లయితే ఈ పికాక్స్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది కింద బార్డర్ కి వస్తుందండి. పైన బార్డర్ అయితే స్మాల్ కడీ బార్డర్ టైప్ లో ఒక డిజైన్ తో వచ్చిందనమాట. మిడిల్ అంతా కూడా ప్రింట్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది మనకు ప్రైస్ వచ్చేసరికి eleven forty nine.
ఇది eleven forty nine madam. Maheshwari silk అంటారు.
ఓకే
అంటే అన్ని కాటన్ చూపించి ఇది ఒకటి ఇట్లా సిల్క్ చూపించాం అనుకోమాకండి, డిజైనర్ ఐటమ్ అన్నమాట. మీకు బయట fifteen hundred two two thousand అట్లా అమ్ముతున్నారు బొటిక్స్లో.
okay okay ఆహాహా
only black colour వస్తుంది. అందుకని మీకు వీడియోలో లాంచ్ చేశాను. మామూలుగా మా దగ్గర కొన్ని ఐటమ్స్ ఇట్లా ఉంటాయి స్పెషల్గా, బయట ఎక్కడ దొరకవు అన్నమాట. చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది అన్నమాట.
ఓకే ఓకే,
శారీ మొత్తం ఇట్లా ప్రింట్ వస్తుంది.
నైస్ నైస్, చాలా చాలా బాగుందండి. సూపర్ వీడియో, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.